So hello friends, welcome back to our latest job recruitment YouTube channel. So friends, మనకి ల్యాబ్ టెక్నీషియన్కి సంబంధించి గ్రేడ్ 2కి సంబంధించి సో రిక్రూట్మెంట్ అయితే రిలీజ్ అయితే అవ్వడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. సో ముందుకు వచ్చేసి మన వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ అయితే ఉంటుంది కాబట్టి సో ఖచ్చితంగా అయితే మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, చూసుకోవచ్చు, Government of Telangana Medical Health Services Recruitment బోర్డుకి సంబంధించి సో మనకి ల్యాబ్ టెక్నీషియన్స్ గాను సో గ్రేడ్ 2 అయితే సో నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ఇక్కడ వచ్చేసి చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్కి సంబంధించి సో ఇక్కడ అయితే చూసుకోవచ్చు, mhsrb.telangana.gov.in వెబ్సైట్లోకి వెళ్ళేసి సో మీరైతే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్కి సంబంధించి సో డేట్ చూసుకుంటే సో 21 సెప్టెంబర్ నుంచి అయితే సో ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అయితే అవ్వడం అయితే జరుగుతాయి. సో అదేవిధంగా లాస్ట్ డేట్కి సంబంధించి సో అక్టోబర్ 5 డేట్ వరకు అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఎలిజిబిలిటీకి సంబంధించి ఎవరైనా అభ్యర్థులు ఉంటే సో ఖచ్చితంగా అయితే దరఖాస్తు చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో దీనికి సంబంధించి సో ఇక్కడ ఎడిట్ ఆప్షన్కి సంబంధించి సో 7th to 8 వరకు అయితే సో కేవలం 2 డేస్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో మీకు ఎడిట్, సో మీరు ఏమైనా అప్లికేషన్ చేసేటప్పుడు ఏమైనా మిస్టేక్ చేసి ఉంటే సో మీరు ఎడిట్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి సో అయితే సో యూజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో అదేవిధంగా ఇక్కడ డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్కి సంబంధించి అంటే సో ఇక్కడ వాళ్ళు క్లియర్ కట్గా అయితే మెన్షన్ అయితే చేయడం అయితే జరిగింది. సో నవంబర్ 10 రోజు అయితే ఎగ్జామ్ అయితే కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. అంటే సో ఇక్కడ వేకెన్సీస్కి సంబంధించి అంటే సో టోటల్గా వచ్చేసి చూసుకోవచ్చు. సో ఇక్కడ వేకెన్సీస్కి సంబంధించి అంటే సో 1284 వేకెన్సీ అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది. సో అదేవిధంగా ఇక్కడ Director of Public Health and Family వెల్ఫేర్కి సంబంధించి అంటే సో 1088 వేకెన్సీ అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది. సో అదేవిధంగా తెలంగాణ విద్యా విధాన పరిషత్కి సంబంధించి అంటే సో 183 వేకెన్సీ అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది. సో అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి ఎంఎన్జే ఇన్స్టిట్యూషన్కి సంబంధించి అంటే సో 13 వేకెన్సీ అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది. సో టోటల్గా వచ్చేసి 1284 వేకెన్సీ కోసం సో ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ఇక్కడ పే స్కేల్కి సంబంధించి అంటే సో జీతభత్యాలు సాలరీస్కి సంబంధించి అంటే ఇక్కడైతే చూసుకోవచ్చు. So Director of Public Health and Family వెల్ఫేర్కి సంబంధించి సో 32,810 రూపీస్ నుంచి 96,890 రూపీస్ వరకు అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో అదేవిధంగా తెలంగాణ విద్యా విధాన పరిషత్కి సంబంధించి సో 32,810 రూపీస్ నుంచి 96,890 రూపీస్ వరకు అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో ఎంఎన్జే ఇన్స్టిట్యూట్ ఆఫ్కి సంబంధించి సో 31,040 నుంచి సో 92,050 రూపీస్ వరకు అయితే ఉండడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో అదేవిధంగా ఇక్కడ education క్వాలిఫికేషన్కి సంబంధించి అంటే so must possess any of the following క్వాలిఫికేషన్కి సంబంధించి అంటే సో మీరు ఇక్కడైతే చూసుకోవచ్చు. సో మీరు సర్టిఫికేట్ ఇన్ ల్యాబొరేటరీ టెక్నీషియన్ కోర్స్కి సంబంధించి అంటే MLT, ఇంటర్మీడియట్, ఎంఎల్టీ వొకేషనల్కి సంబంధించి with 1 year clinical training, apprenticeship ట్రైనింగ్కి సంబంధించి, so diploma in medical lab technician కోర్స్కి సంబంధించి డిఎంఎల్టీకి సంబంధించి సో మీరు ఇక్కడైతే చూసుకోవచ్చు. బీఎస్సీ ఎంఎల్టీ ఎంఎస్సికి సంబంధించి, so diploma in medical lab technical పాథాలజీకి సంబంధించి, బ్యాచిలర్ ఇన్ మెడికల్ ల్యాబొరేటరీకి సంబంధించి పీజీ, అదేవిధంగా పీజీ డిప్లొమా క్లినికల్ బయోకెమిస్ట్రీకి సంబంధించి, మెడికల్ ల్యాబొరేటరీకి సంబంధించి, ఎంఎస్సీ మైక్రోబయాలజీకి సంబంధించి, so MSc in medical biochemistry, MSc in clinical microbiology, so MSc in బయోకెమిస్ట్రీకి సంబంధించి సో మీరు ఇక్కడ సో education క్వాలిఫికేషన్కి సంబంధించి సో మీరు ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించి ఎవరైనా అభ్యర్థులు ఉంటే సో క్వాలిఫికేషన్కి సంబంధించి సో మీరైతే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సో మీరు డిప్లొమా చేసి ఉంటే మీరు పోస్టులకు సంబంధించి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇక్కడ ఏజ్కి సంబంధించి సో మినిమం వచ్చేసి 18 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సో మ్యాక్స్ వచ్చేసి సో 46 ఇయర్స్ వరకు అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో 18 నుంచి 46 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సో అదేవిధంగా ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్కి సంబంధించి సో తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించి 5 ఇయర్స్, సో అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మ్యాన్కి 3 ఇయర్స్, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీ ఈడబ్ల్యూఎస్కి సంబంధించి 5 ఇయర్స్. సో ఇక్కడైతే చూసుకోవచ్చు. ఫీకి సంబంధించి ఆన్లైన్ ఎగ్జామినేషన్ ఫీకి సంబంధించి సో 500 రూపీస్ అయితే పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో అదేవిధంగా ప్రాసెసింగ్ ఫీకి సంబంధించి 200 రూపీస్ అయితే పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఎస్సీ ఎస్టీ బీసీ ఈడబ్ల్యూఎస్కి సంబంధించి సో ఇక్కడైతే చూసుకోవచ్చు. సో ఫీ నుంచి అయితే మినహాయింపు అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి మోడ్ ఆఫ్ పేమెంట్కి సంబంధించి అంటే సో మీరు ఏ విధంగా పే చేయాలంటే సో ఆన్లైన్ త్రూ ద్వారా అయితే పే చేయాల్సి అయితే ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి రిటన్ ఎగ్జామినేషన్కి సంబంధించి అంటే సో కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అయితే నిర్వహించడం అయితే జరుగుతుంది. సో 80 మల్టిపుల్ చాయిస్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. సో దానికి సంబంధించి అంటే ఒక్కో క్వశ్చన్కి ఒక్కో మార్క్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ వారు సో క్లియర్ కట్గా మెన్షన్ అయితే చేయడం అయితే జరిగింది. సో ఎగ్జామ్ డేట్కి సంబంధించి అంటే సో 10 నవంబర్లో అయితే మీకైతే ఎగ్జామ్ అయితే కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఇదొకటి అయితే గమనించగలరు. సో అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి సో ఎగ్జామినేషన్ సెంటర్స్కి సంబంధించి అంటే సో ఇక్కడైతే చూసుకోవచ్చు. సో ఎగ్జామినేషన్ సెంటర్స్కి సంబంధించి అంటే సో ఇక్కడైతే చూడండి జాగ్రత్తగా. సో హైదరాబాద్, నల్గొండ, కోడత్, ఖమ్మంకి సంబంధించి సో అదేవిధంగా కొత్తగూడెం, సత్తుపల్లి, కరీంనగర్, మహబూబ్ నగర్, సంగారెడ్డి, ఆదిలాబాద్, నిజామాబాద్, వరంగల్, నర్సంపేటకి సంబంధించినటువంటి సో ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే కండక్ట్ అయితే చేయడం అయితే జరిగింది. సో మీకున్నటువంటి దగ్గరలో ఉన్నటువంటి ఎగ్జామ్ సెంటర్ అయితే ప్రిపేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ రిజర్వేషన్ టు లోకల్ క్యాండిడేట్స్కి సంబంధించి అంటే సో మీరు ఇక్కడైతే చూసుకోవచ్చు. సో రిజర్వేషన్కి సంబంధించి సో లోకల్ క్యాండిడేట్స్కి సంబంధించి సో ఇక్కడ డిస్టిక్ అయితే చూసుకోవచ్చు. సో ఇక్కడ జోన్ 1కి సంబంధించి అంటే ఆసిఫాబాద్, కుమ్రంభీం, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, ములుగుకి సంబంధించి. సో జోన్ 2కి సంబంధించి ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాలకు సంబంధించి. సో జోన్ 3కి సంబంధించి కరీంనగర్, సిరిసిల్ల, రాజన్న, సిద్దిపేట, మెదక్, కామారెడ్డికి సంబంధించి. సో జోన్ 4కి సంబంధించి కొత్తగూడెం, భద్రాద్రి, ఖమ్మం, మహబూబాబాద్, హన్మకొండ, వరంగల్ అర్బన్, వరంగల్ రూరల్కి సంబంధించి. సో అదేవిధంగా జోన్ 5కి సంబంధించి సూర్యాపేట, నల్గొండ, భువనగిరి, యాదాద్రి, జనగాంకి సంబంధించి. సో జోన్ సిక్స్కి సంబంధించి మేడ్చల్, మల్కాజ్గిరి, హైదరాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, వికారాబాద్కి సంబంధించి. సో అదేవిధంగా సో నెక్స్ట్ సెవెంత్కి సంబంధించి సో మహబూబ్ నగర్, నారాయణపేట్, జోగులాంబ, గద్వాల, వనపర్తి, నాగర్ కర్నూలుకి సంబంధించి. సో నెక్స్ట్ వచ్చేసి సో ఇక్కడ జోన్ల వైజ్గా వేకెన్సీకి సంబంధించి ఇక్కడైతే చూసుకోవచ్చు. ఏ డిస్టిక్లో ఎన్ని వేకెన్సీస్ ఖాళీగా ఉన్నాయనేసి అయితే ఇక్కడైతే మనకైతే అర్థమవుతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ జాగ్రత్తగా అయితే చూడండి. So Director of Public Health and Family వెల్ఫేర్కి సంబంధించి సో ఇక్కడ జోన్ 1కి సంబంధించి 187 వేకెన్సీ అయితే ఉన్నాయి. సో జోన్ 2కి సంబంధించి 111 అయితే ఉన్నాయి. జోన్ 3కి సంబంధించి 145 అయితే ఉన్నాయి. జోన్ 4కి సంబంధించి 159 అయితే ఉన్నాయి. జోన్ 5కి సంబంధించి 137 వేకెన్సీ అయితే ఉన్నాయి. జోన్ 6కి సంబంధించి 180 వేకెన్సీ అయితే ఉన్నాయి. జోన్ 7కి సంబంధించి 169 వేకెన్సీ అయితే ఉన్నాయి. సో టోటల్గా వచ్చేసి 1088 వేకెన్సీ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి తెలంగాణ విద్యా విధాన పరిషత్కి సంబంధించి సో జోన్ 1లో చూసుకుంటే 31, జోన్ 2లో చూసుకుంటే 24, జోన్ 3లో చూసుకుంటే 28, జోన్ 4లో చూసుకుంటే 32, జోన్ 5కి సంబంధించి 12, జోన్ 6కి సంబంధించి 40, జోన్ 7కి సంబంధించి 16 వేకెన్సీ అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఎంఎన్జే ఇన్స్టిట్యూట్కి సంబంధించి 13 అయితే ఉన్నాయి. సో టోటల్గా వచ్చేసి 1284 వేకెన్సీ కోసం అయితే ఈ నోటిఫికేషన్ అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది.
సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియోని వచ్చేసి సో ఖచ్చితంగా అయితే మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ అయితే ఉంటుంది కాబట్టి సో ఖచ్చితంగా అయితే మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో మీకు ఏమైనా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. అదేవిధంగా వచ్చేసి ఈ వీడియోని వచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ అయితే చేయండి. Thank you, thanks for watching.